7th November 2025 మధ్యాహ్నానికి కుప్ప కూలిపోయిన బంగారం ధరలు ఇప్పుడే త్వరపడండి. అంతర్జాతీయ పరంగా ఉన్నటువంటి వివిధ పరిస్థితుల ద్వారా బంగారం ధరలు కుప్ప కూలిపోయాయని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు హైదరాబాద్లో బంగారం ధర చూసినట్లయితే దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. నిన్న 1 గ్రాము బంగారం, అదేవిధంగా 24, అదేవిధంగా 10 గ్రాముల బంగారం, తులం బంగారం ఎంత ఉందో చూద్దాం. 24 క్యారెక్టర్లకు వచ్చేసరికి నిన్న వచ్చేసి 1 గ్రాము బంగారం 12,257 రూపాయలు కలదు. నేడు 12,202 రూపాయలు ఉంది. దాదాపు 55 రూపాయలు తగ్గింది. ఇక తులం బంగారం చూసినట్లయితే 1,22,020 రూపాయలు ఈరోజు ఉంటే నిన్న 1,22,570 రూపాయలు కలదు. దాదాపు 550 రూపాయలు తగ్గింది. ఇది 24 క్యారెట్ల బంగారం ధర. అదేవిధంగా 22 క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే నిన్న 1 గ్రాము బంగారం ధర ఈరోజు 11,185 రూపాయలు కలదు. నిన్న 11,235 రూపాయలు కలదు. దాదాపు 50 రూపాయలు తగ్గింది. అదేవిధంగా తులం బంగారం 10 గ్రాముల బంగారం చూసుకున్నట్లయితే 1,11,850 రూపాయలు ఈరోజు ఉంటే నిన్న 1,12,350 రూపాయలు కలదు. దాదాపు 500 రూపాయలు తగ్గింది. దీనితో పాటుగా 18 తులాల బంగారం చూసుకున్నట్లయితే, 18 క్యారెట్ల బంగారం చూసుకున్నట్లయితే ఈరోజు 9,152 రూపాయలు ఉంటే నిన్న 9,193 రూపాయలు కలదు. దాదాపు 41 రూపాయలు తగ్గింది. అదేవిధంగా తులం బంగారం ధర 91,520 రూపాయలు ఉంటే నేను ఈరోజు నిన్న 91,930 రూపాయలు కలదు. దాదాపు 410 రూపాయలు తగ్గింది. అయితే కావలసిన వారు బంగారం తీసుకోండి. రానున్న రోజులలో మరింత తగ్గే అవకాశం ఉంది.